తెలంగాణలోని ఐకేపీ సెంటర్ను సందర్శించి రైతులతో మాట్లాడారు కేంద్ర మంత్రి Kishan Reddy. ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. బీబీనగర్ మండలం రాఘవపురం, రుద్రవెల్లి గ్రామాల మధ్య ఉన్న ఐకేపీ కేంద్రానికి వెళ్లిన Kishan Reddy రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులపై ఆరా తీశారు. ధాన్యం కొనుగోలు తీరును అడిగి తెలుసుకున్నారు.
సన్న రకమని చూడకుండా అన్ని రకాల వరి పంట మీద 500 బోనస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మీకు నిజంగా సన్న రకాన్ని ప్రోత్సహించాలనుకుంటే మీరు సన్న రకానికి 1000 రూపాయలు ఇవ్వండి. మేము ఎన్నికలకు ముందు చెప్పాం, అసెంబ్లీ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మేము 1000 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పాము. కానీ మీరు 500 ఇస్తామన్నారు. ఈరోజు 500 కూడా మీ మొక్కలు లేవు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. అంతేకాదు, రైతు బంధు పేరు మార్చి ఈరోజు మేము 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఏమైందని అడుగుతా ఉన్నాను, ఎప్పటి నుంచి ఇస్తారు చెప్తారా? కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు, రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి లేదు. ఇచ్చిన 420 హామీలు, ఇచ్చిన 6 గ్యారంటీలు ఈరోజు గాలికి వదిలేసి ఈ ప్రభుత్వము Revanth Reddy ఢిల్లీ చుట్టూ తిరగడము, కాంగ్రెస్ పార్టీకి సూట్ కేసులు మోయడము మాత్రమే సరిపోయింది తప్ప.